నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికలకి లక్ష్యంగా తెలంగాణలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక పార్లమెంట్ ఎన్నికలపై ఇప్పటికే కసరత్తు కూడా ప్రారంభించింది. గాంధీ భవన్లో 3 పార్లమెంట్ నియోజకవర్గాల మైనార్టీ నాయకులతో ఏఐసీసీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి, అలాగే ఏఐసీసీ కార్యదర్శులు మన్సూర్ అలీ ఖాన్, అలాగే రోహిత్ చౌదరులు కూడా సీరియస్గా సమావేశమయ్యారు. మరోవైపు సికింద్రాబాద్, చేవెళ్ల, హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలపైన మైనార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు. సికింద్రాబాద్, హైదరాబాద్ నియోజకవర్గాల్లో పట్టు కోసం కాంగ్రెస్ వరుస సమీక్షలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా గత అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో సరైనటువంటి ఫలితాలు రాకపోవడంతో ఈ నియోజకవర్గాలనే ప్రధానంగా ఫోకస్ చేసినట్టు కనిపిస్తుంది. ఆయా నియోజకవర్గాలపైన కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక దృష్టి పెట్టినట్టుగా చెప్పుకోవాలి. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు కూడా కష్టపడి మంచి ఫలితాలు సాధించాలని కూడా వాళ్ళందరూ కూడా ఇప్పటికే దీపాదాస్ మున్షితో పాటుగా ఏఐసీసీ నేతలు దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి. మరోవైపు 3 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో కూడా బలాలు, బలహీనతలు అంచనా వేసుకుని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కొంత మంచి ఫలితాలు సాధించే విధంగానే కొంత నాయకుల్ని కృషి చేయాలంటూ కూడా సమావేశంలో ఇప్పటికే ఆ నిర్ణయం తీసుకుని చెప్తున్నారు. మరోవైపు బీజేపీ, బీఆర్ఎస్ ఎత్తుగడలు తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కొంత పనిచేస్తూ దానిపైన వాళ్ళ వైఫల్యాల్ని వైపు కొంత మొగ్గు చూపే విధంగా, మరోవైపు కార్యకర్తలు అందరూ కూడా వాటిని ప్రొజెక్ట్ చేసే విధంగా కొంత దిశానిర్దేశం చేశారు. మరోవైపు ప్రధానంగా ఖమ్మం లోక్సభ స్థానం పైన కూడా ఫోకస్ పెంచింది హస్తం పార్టీ అని చెప్పుకోవాలి. ఇక్కడి నుంచి సోనియా గాంధీని బరిలో దింపాలని కూడా ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే పార్టీ పొలిటికల్ అఫైర్స్ కమిటీ అలాగే కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కూడా దీనిపై తీర్మానం చేశారు. ఖమ్మం నుంచి సోనియాకు పోటీ చేస్తే తెలంగాణతో పాటు ఏపీలో కూడా కొంత ప్రభావం ఉంటుందనేది కాంగ్రెస్ పార్టీ యొక్క భావన. ఖచ్చితంగా ఈ పార్లమెంట్ పరిధిలో మొత్తం 7 సెగ్మెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీయే గెలుపొందుతుందనే క్రమంలోనే ఇక్కడి నుంచి పోటీ చేసే అభ్యర్థి గెలుపునకు నల్లేరు మీద నడకలాగా ఉంటుందనేది కూడా కొంత కాంగ్రెస్ పార్టీ యోచిస్తుంది. ఈ క్రమంలోనే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ తెలుగు రాష్ట్రాల మీద ఫోకస్ చేసింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా షర్మిలకు అవకాశం ఇచ్చింది. మరోవైపు సోనియా గాంధీ ఇక్కడ తెలంగాణలో పోటీ చేయబోతోంది. మరోవైపు హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల మొత్తం ఎక్కడైతే గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైందో అక్కడే ప్రధానంగా దృష్టి పెట్టి అక్కడి నుంచే కొంత ఎదగాలి, అక్కడి నుంచే కొంత రెట్టింపు అంటే పార్టీని కానీ క్యాడర్ని కానీ బలోపేతం చేసే దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ఈ తరుణంలోనే కొంత హైదరాబాద్, సికింద్రాబాద్ పార్లమెంట్ల మీద ప్రధానంగా దృష్టి పెట్టింది. మరోవైపు చేవెళ్ల మీద కూడా కొంత దృష్టి పెట్టింది. చేవెళ్లలో కొంత బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బీసీ ఓట్ బ్యాంక్, మరోవైపు 6 గ్యారంటీలు గతంలో అసెంబ్లీ అప్పుడు ఏదైతే వేవ్ కలిసి వచ్చిందో ఆ వేవ్ ఖచ్చితంగా కలిసి వస్తుందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. మరోవైపు అత్యంత సీరియస్గా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ పార్లమెంట్లు గెలిపే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తుంది. ఇప్పటికే మైనార్టీ ఓట్లు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి వచ్చిందో ఆ మైనార్టీని ఇవాళ పార్లమెంటు వేదికగా కూడా నమ్ముకున్నటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా ఇప్పటికే మైనార్టీ సమావేశాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా హైదరాబాద్ పార్లమెంటు, అలాగే సికింద్రాబాద్ పార్లమెంటు, చేవెళ్ళ, సో మొత్తం why not 12 అంటూ కూడా మెజార్టీ స్థానాలు అంటే డబుల్ డిజిట్ దాటి 12 పార్లమెంట్ స్థానాలు కూడా గెలవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కొంత వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నటువంటి తరుణం కనిపిస్తుంది. మొత్తం మీద పార్లమెంట్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తెలంగాణ మీద నజర్ పెట్టేటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.